అన్న, డిసెంబర్ తొమ్మిది Congress party C M Revanth Reddy విజయోత్సవ సభలు నిర్వహిస్తామని చెప్పేసి అంటారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఆయనకి ఏం తెలుసు అని విజయోత్సవ సభలు చేయడానికి? ఆరామీళ్ళలో ఒక హామీ ఇచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆడబిడ్డలని మోసాలు చేసి ఏం చేసినావు అని నువ్వు విజయ సభలు చేసుకుంటున్నావు? ఏం చేసినావు తెలంగాణ రాష్ట్రానికి ఒకటి చెప్పు రేవంత్ రెడ్డి.
అంటే వాళ్ళు అభివృద్ధి చేసినామని అంటారుగా.
ఏం చేసిర్రు అభివృద్ధి? ఏ ఊరికి వెళ్దాం చెప్పండి. కొడంగల్కి పోదామా? ఆయన ఊరు సొంత ఊరికి వెళ్దాం నడవండి. అక్కడ రైతులే చెప్తారు ఆయన ఏం అభివృద్ధి చేసిండో. ఇక్కడ ktr గారు రావడం జరిగింది. ktr గారు కొడంగల్ నుండి కూడా చాలా మంది ఎందుకు అభిమానం మీ గురించి వచ్చారు. మొన్న రీసెంట్గా జగన్ గారు ktr గారు బొమ్మ బెంగళూరులో కలవడం జరిగింది. రెండో రోజులనే ఈయన పోయి నారా చంద్రబాబు నాయుడిని కలవడం జరిగింది. అంటే నీకు ఎందుకు అంత భయం? అంటే ఇద్దరు ముఖ్యమంత్రులే, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఒక ఏపీ ముఖ్యమంత్రి. ఇప్పుడు వాళ్ళకి భయం ఏం పట్టిందంటే మాకు మేము గెలవలేము, మళ్ళీ మేము ప్రభుత్వంలోకి రాలేము అని చెప్పడం జరుగుతుంది.
అయితే ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు రైతుల పరిస్థితి కేసీఆర్ పాలన ఎలా ఉండే అన్న?
కేసీఆర్ పాలనలో కాళేశ్వరం నీళ్లు మొత్తం రైతులకే చెందినాయి. రైతులు ఎంత మంచిగా బతికిర్రో రైతులకు తెలుసు. రైతులు వేచి చూస్తుర్రు ఈ సర్పంచ్ ఎలక్షన్లు ఎట్లయినా పెట్టాలని. ఆ సర్పంచ్ ఎలక్షన్లోనే మేము ఆయనకు చూపెడతాం ఏముందో. మీకు రేవంత్ రెడ్డి గారికి ఒకటే సూటిగా చెప్తున్నా, ఈ రోజు కూడా ఆరు గంటలకు ఢిల్లీకి పోవడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు ఎన్నిసార్లు పోతున్నావు ఆయన, నువ్వు తెలంగాణ రాష్ట్రానికి ఏం తెచ్చినావు ఇప్పుడు ఢిల్లీకి పోయి? అక్కడ నీ బడే బాయిని కలవనికి పోతున్నావు కానీ తెలంగాణ రాష్ట్రానికి ఏం చేసినావు చెప్పు. ఈ కార్ రేస్లో ktr గారిని అరెస్ట్ చేస్తా అరెస్ట్ చేస్తా, అక్కడ ఇచ్చిన వాళ్ళకి డబ్బులు ఇచ్చిన వాళ్ళకి వాళ్ళకి చెందినాయని వాళ్ళు ఒరిజినల్గా చెప్పే. ఇక్కడ ఇక్కడ నుండి పంపించిన బ్యాంకు నుండి
అంటే నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు చేసి దాంట్లో అవినీతి జరిగిందని సీఎం రేవంత్ రెడ్డి వాళ్ళు అంటారు.
ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఏం తెలియదు. ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న మంచి మంచి యాక్టర్లే చెప్పారు హైదరాబాద్కి ఈ కార్ రేస్ రావడం జరిగింది కాబట్టి దాని గురించి డెవలప్మెంట్లు ఎక్కడెక్కడ కంపెనీలు కూడా తెలంగాణ రాష్ట్రానికి రావడం జరిగింది. ఆయనకి ఏం తెలుసు అని మాట్లాడతాడండి? ఒక IT శాఖ మంత్రి ఉన్నాడు శ్రీధర్ బాబు గారికి ఏం తెలియదు. హోంశాఖ నీ చేతిలోనే ఉంది, మున్సిపల్ శాఖ నీ చేతిలోనే ఉంది. వీళ్ళు ఓన్లీ మంత్రులు లెక్కనే ఉన్నారు కానీ అంతా ఆడిపించేది రేవంత్ రెడ్డి. వీళ్ళకి అర్థమైతలేదు. వీళ్ళు ఏంటంటే ఒక డమ్మీ డమ్మీ ముఖ్యమంత్రి. ఒక సీతక్క అట్లా రైతుల మీద మాట్లాడమా, తాగి ఎదురొచ్చిండంటే రైతులను తాగుబోతులు చేస్తున్నావా సీతక్కను? అంటే నువ్వు తినే తిండిని నువ్వు గలీజ్ చేసుకుంటున్నావు కదా. రైతులు ధాన్యము ధాన్యం కొనడానికి నీకు చేతనైతలేదు, నువ్వు తినే తిండి ఎక్కడిది? రైతుల భిక్షనే కదా. నీ ముఖ్యమంత్రి గెలిచింది రైతుల ఓట్లతోటే కదా, విద్యార్థుల ఓట్లతోటే కదా, ప్రజల ఓట్లతోటే కదా, ఆడబిడ్డల ఓట్లతోటే కదా. ఎందుకు అట్లా మాట్లాడదాం? సీతక్క ఒక మాట చెప్తున్నా, నువ్వు టీడీపీ నుండి వచ్చినావా ఏ పార్టీలోకి వెళ్ళి వచ్చినావా మాకొద్దు. రైతులను ఇంకోసారి అట్లా అన్నామనుకో రైతులు నీ ఇంటి మీదకి వస్తారు.
సీఎం రేవంత్ రెడ్డి ఏమంటుండంటే మరో ఇరవై సంవత్సరాలు కూడా నా ప్రజల గుండెల్లో నేను నాకు స్థానం ఉంది, ఇరవై సంవత్సరాలు మళ్ళీ నేనే పరిపాలిస్తాను కూడా సీఎం రేవంత్ రెడ్డి అంటుంది.
ఈ మూడేండ్లు చక్కగా ఉండమన్నా ఆయన, ఇరవై సంవత్సరాల తర్వాత వద్దాం.
దీని
ఈ మూడేండ్లు చక్కగా చేయమను, ఈ మూడేండ్లు చక్కగా చేయమను.
ఎందుకు ఉండడా?
ఈరోజు ఆరు గంటలకు మళ్ళీ ఢిల్లీకి ఎందుకు?
ఉప ఎన్నికలు వస్తున్నాయన్న. కడియం శ్రీహరి గారు ఒప్పుకున్నారు, దానం నాగేందర్ గారు ఒప్పుకున్నారు. ఎందుకు ఒప్పుకున్నారు వాళ్ళు? మేము బీఆర్ఎస్ పార్టీలో రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ పార్టీ నుండి గెలవడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో కూడా బీఆర్ఎస్ పార్టీతోటే గెలవడం జరిగింది. పార్టీ గుర్తేమో మా పార్టీ గుర్తు మీద గెలిచినావు.
అవును.
నువ్వు పోయినారు, పోయినాక ఏం డెవలప్మెంట్ చేసుకున్నాయినా మీ ఏరియాకి ఏం డెవలప్మెంట్ చేసిర్రు? స్టేషన్ గన్పూర్లో ఏం డెవలప్మెంట్ చేసినావు? ఖైరతాబాద్లో ఏం డెవలప్మెంట్ చేసినావు? ఎక్కడ ఖైరతాబాద్లో వినాయకుల దగ్గర షోలు చేయడానికి ఆరతిలు ఇచ్చేటప్పుడు ఆరతి పల్లెలు కింద కింద కాలు కాల్చినాక చేయగాలినాక అయ్యేనా? తెలంగాణ రాష్ట్రాన్ని డెవలప్ చేయాలంటే కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావడం జరుగుతుంది.
ఎందుకు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నామని చెప్పేసి అంటారు, అదేవిధంగా ఆరు గ్యారెంటీలు కూడా అమలు చేస్తున్నాం అంటారు కదా.
అండి మీరు మీడియా వాళ్ళు మీకు మొత్తం తిరుగుతారు కాబట్టి నేను ఒక మాట అడుగుతా, రేవంత్ రెడ్డి ఎక్కడ డెవలప్మెంట్ చేసిండో చూపెట్టమనండి, ktr గారు ఎక్కడ డెవలప్మెంట్ చేసిండో నేను చూపెడతా. అయితే ఇప్పుడు మనకి రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ నుండి గచ్చిబౌలి పోవాలంటే మనకు ఆ కేబుల్ బ్రిడ్జ్ ఒక్కటి ఉండే, అది కూడా ఎవరి దయ వల్ల అయిందండి? టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే కదా దయ వల్లనే అయింది. ఇప్పుడు ఇప్పుడు టోలీ చౌక్ కొత్త ఫ్లైఓవర్ చూడండి ఎంతసేపులో పోతున్నామండి. అవన్నీ తెలుసుకోవాలి. రేవంత్ రెడ్డి గారు నీకు మాట్లాడేది ముందు ఏమేం చేసిర్రు, కేసీఆర్ ప్రభుత్వంలో ఏమేం చేసిర్రు ఆ ఫైల్ తెచ్చుకొని చూడండి. ఈ కార్ రేస్ చేస్తే ఎంతమంది ఫిలిం యాక్టర్స్, ఎందుకు కిషన్ కిషన్ రెడ్డి గారే
అంటే ఫార్ములా ఈ ఈ కారు ఫార్ములా ఈ రేస్ వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఏమన్నా అభివృద్ధి ప్రయోజనం జరిగిందా అంటే ఏం చెప్తారు?
కంపెనీలు వచ్చినాయి కదండి, మంచి మంచి కంపెనీలు వచ్చినాయి, ఇంకేం కావాలి? కిషన్ రెడ్డి గారు బీజేపీ ఎంపీ అయినా ఆయన కూడా చెప్పిండు కదా, ఏపీ నుండి ముఖ్యమంత్రులు చెప్పారు కదా, మాజీ మంత్రులు చెప్పారు కదా, ఇంకెవరు చెప్పాలి? నీకు అంత తెలివి లేనప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు ktr గురించి?
ఒక విషయం చెప్పండి, తెలంగాణ రాష్ట్రం రాకముందు తెలంగాణ రాష్ట్ర ప్రజల పరిస్థితి ఎలా ఉండే, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రజల పరిస్థితి ఎలా ఉంది?
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక చల్లగా ఉండే అండి, పదేళ్ళు మంచిగా మేము చల్లగా ఉన్నాం. ఏంటంటే వీళ్ళే వీళ్ళే చెప్తారు ముందుకి, వీళ్ళు ఏం చెప్తారంటే ఒకటే మాట చెప్తారు, ఏదైనా స్ట్రైక్లు చేసుకోండి, ఏమైనా చేసుకోండి అని. మొన్న రీసెంట్గా ఆర్టీసీ క్రాస్ రోడ్లో నా సిస్టర్ ఆమె చీరలు గుంజడము, పోలీస్ వాళ్ళకు ఒకటే చెప్తున్నా, నేను వాళ్ళ మీద పగ ఏం లేదు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. ఐదు వేల మంది ఆ రోజు ఆర్టీసీ భవన్ దగ్గర అంతమంది ఎందుకు అలా టైం వేస్ట్ చేసినావు. అదే వాళ్ళ ఆఫీస్లో కూర్చున్న ఏదో ఒక కేసులు చేసుకుంటుండే కదా, నువ్వు అక్కడ టైం వేస్ట్ చేస్తున్నావు, ఇక్కడ ప్రజలని ఇబ్బంది పెడుతున్నావు, రైతులకి ఇబ్బంది పెడుతున్నావు. రెండు వేల ఐదు వందలు ఏడు ఇచ్చిందండి, ఐదు వందల రూపాయలు సిలిండర్ అన్నావు, ఏడు ఐదు వందల రూపాయల సిలిండర్ వస్తుందండి ఒకటి చెప్పండి,
ఇప్పుడు పెద్దవాళ్ళకి నాలుగు వేల పెన్షన్ ఇస్తున్నా అంటారుగా.
ఏడిచ్చిందండి? కేసీఆర్ ఇచ్చే రెండు వేలే వస్తున్నాయి ఇప్పుడు కూడా. అంటే నేను నాలుగు వేలు ఇస్తా అంటే ఓట్ల వరకే, ఓట్ల టైంలో పాలు ఎట్లయితే పొంగుతాయో అట్లా వంగించుడే కానీ అది ఆ రేవంత్ రెడ్డి చేసిన పొరపాటు.
రైట్, ఇప్పుడు ఉప ఎన్నిక రాబోతుంది ఖైరతాబాద్లో. అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులుగా ఎలాంటి చర్య తీసుకోబోతున్నారు, ఎలాంటి కార్యాచరణ రూపొందించాలనుకుంటున్నారు, మీ పంతా ఏ విధంగా ఉండబోతుంది?
మా B R S party working president K T R గారు మాకు సూచన ఇవ్వడం జరిగింది. ఏమైనా ఇవ్వడం జరిగిందంటే ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళతో ముఖ్య సమావేశం ఈ మధ్యలో ఉంటుందని చెప్పారు. ముఖ్య సమావేశం రోజు మేము ఒకటే మాట మేము ktr గారికి ఏం అడుగుతున్నామంటే, అన్నా మాకేందంటే కార్యకర్తలను గుర్తించండి. మేము ఇప్పుడు షోకి వచ్చేవాళ్ళు కొంతమంది షోకి వచ్చి ఫోటోలు దిగి వెళ్ళిపోతారన్న, మేము ఫోటోలు దిగే మనుషులం కాదు. మాకు పార్టీ నుండి రూపాయి కూడా వద్దు, మాకు మేము పని చేయడానికి ఉన్నాం. మా కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని మేము పని చేయడానికే ఉన్నాం. కానీ వాళ్ళు వచ్చి ఇప్పుడు ఒక మాట తీసుకుందామండి, మన జూబ్లీహిల్స్ ఎందుకు ఓడిపోయిందని దొంగోట్లతో ఓడిపోయింది. కానీ మేమే గెలుపు, ఎంతకంటే అంత మెజార్టీ రావడం అంటే చాలా దారుణం కాదు. ఒక ఆడబిడ్డని ఓడిపోయానికి పద్నాలుగు మంది మంత్రులు వచ్చిరంటే ఏంది అది చిన్న విషయం కాదు. ఆ పద్నాలుగు మంత్రులను కూడా గల్లీలు గల్లీలు ఉరికిపించిందంటే అది డేంజర్ మనిషి ఆమె. ఇన్ని రోజులు కొంతమంది ఏమంటున్నారంటే ఆమె నోరు తెరుస్తలేదు, నోరు తెరుస్తుంది. ఆమె నోరు తెరిచినప్పుడు ఆమె ఇప్పుడు నోరు తెరిచింది, ఎందుకు తెరిచింది ఆమె? కరెక్ట్ తప్పులు ఉన్నప్పుడే నోరు తెరవాలి, తప్పు లేనప్పుడు ఎందుకు తెరుస్తామని?